హలో హాయ్ అండి. ఈరోజు మేము ఊరగాయ పిక్కలు తీసుకోవడానికి వెళ్ళామండి. మన Mukhesh గారి అంగడి షాప్ కుప్పంలో లక్ష్మీ థియేటర్ పక్కన మర్రిమాను వీధి కొత్తగా షాప్ పెట్టారు. అక్కడికి వెళ్ళి తీసుకోవడానికి వెళ్ళాము. కారపొడులు ఉన్నాయి, ఊరగాయలు అదే పిక్కలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. టేస్ట్ చేసాము. Gunturu karam Guntur నుంచి తయారు చేయబడింది. మన కుప్పంలో షాప్ అమ్ముతున్నారు. షాప్లో అందరూ వెళ్ళి అక్కడ తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Guntur పిక్కల్స్ పిక్కల్స్ అన్ని రకాల పిక్కల్స్ దొరుకుతాయి. ఊరగాయలు, పచ్చళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి తీసుకోవాలని చెప్తున్నాము. మన Mukhesh గారు చాలా రోజుల నుంచి మాకు బాగా తెలుసు. ఊరగాయలు, పౌడర్లు దొరుకుతున్నాయి. కరివేపాకు పొడి, పుదీనా పొడి, కరివేపాకు పొడి, పుదీనా పొడి, కొత్తిమీర పొడి, అదేవిధంగా చికెన్ పిక్కళ్ళు, చికెన్ ఊరగాయ పచ్చడి, ఎండు మిరప్పొడి, మిరప్పొడి అంటాం, కారపొడి, రొయ్యల పొ పచ్చళ్ళు, పుదీనా పొడి, అదేవిధంగా కరివేపాకు కారం. ఇది అన్నంలో వేసి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది నల్ల కారం అంటాం దాన్ని. మన పాత రోజుల్లో తినేవాళ్ళం. రోట్లో వేసి బాగా ఎండుమిర్చి అన్నీ ప్రతి ఒక్కటి వేసి దంచి తయారు చేసేవాళ్ళం ముందు. ఇప్పుడు మనకు పొడి రూపంలో మన Mukhesh గారి అంగడిలో దొరుకుతూ ఉంది. నిమ్మకాయ ఊరగాయ పచ్చడి, పచ్చళ్ళు, నిమ్మకాయ లెమన్ పిక్కల్.
వంకాయ పచ్చళ్ళు, వంకాయ ఊరగాయ అది తినడానికి బాగుంటుందండి. వెళ్ళి తిని వెళ్ళి తీసుకొని కొనండి, టేస్ట్ చేస్తే బాగుంటుంది. మన Mukhesh గారు చెప్తున్నారు, Guntur నుంచి తెప్పిస్తున్నారు Gunturu karam అనేసి. మన పచ్చళ్ళ అంగడి పేరు Guntur పిక్కల్స్ పచ్చళ్ళు అనేసి మన షాప్ ఉన్నది. మొత్తం కొత్త ఐటెం, కొత్తగా ఉంటుందండి. ఇతనే మన Mukhesh గారు. అన్ని రకాల పచ్చళ్ళు, ఊరగాయలు దొరుకుతున్నాయి. పౌడర్ల రూపంతో కూడా దొరుకుతుంది. పౌడర్ల రూపంతో అన్ని రకాలుగా దొరుకుతున్నాయి. పచ్చళ్ళు దొరుకుతున్నాయి, పౌడర్లు కూడా దొరుకుతున్నాయి. అదేవిధంగా చికెన్ పచ్చళ్ళు, Guntur పచ్చళ్ళు, చికెన్ పచ్చళ్ళు కూడా ఉన్నాయి. బోన్లెస్ చికెన్ ఉంటుంది. ఇది ఉసిరి పచ్చడి, ఉసిరికాయతో తయారు చేసినారు. మన నాటు భాషలో చెప్పాలంటే కారం, మ్యాంగోస్ ఊరగాయ, నెల్లికాయలు ఊరగాయలు ఉన్నాయి. అక్కడ దొరికేదని మన వీడియోలో చూడొచ్చు. మేము తీసుకున్నాము, టేస్ట్ చేసాము, బాగుంది, తిన్నాం. మీరు తినండి, చూడండి, వెళ్ళి తీసుకొని వచ్చి తినండి, బాగుంటుంది. Guntur పిక్కల్స్ ఊరగాయలు, Guntur నుంచి తీసుకురాబడిన ఊరగాయలు. ఊరగాయలు Guntur నుంచి వచ్చినాయి. మన Mukhesh గారు అమ్ముతున్నారు. పౌడర్ల రూపంతో అన్నీ ఉన్నాయి. చూసినాం మేము, దగ్గరికి వెళ్ళి తీసుకున్నాం, టేస్ట్ చేసాం.
మన అంజప్ప గారు ఊరగాయలు తీసుకుంటున్నాడు, తీసుకున్నాడు. ఇంకా టేస్ట్ చేయలేదు అతడు. అతనే మన Mukhesh గారు.